ఫ్రెండ్స్, నేను మీ రమేష్. ఈరోజు వీడియో వచ్చేసి పశుగ్రాసం. ప- పశు పోషణ చేసే ప్రతి రైతులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య పశు పశుగ్రాస సమస్య అని చెప్పవచ్చు. పశుగ్రాస సమస్య వల్ల చాలామంది పశు పోషణ చేసే రైతులు పశు పోషణని భారంగా భావించి మధ్యలోనే వదిలేస్తుంటారు. అలా పశు పశుగ్రాస సమస్య వల్ల చాలామంది రైతులు పశు పోషణని మధ్యలోనే వదిలేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించినటువంటి గ్రామం కాజా, మంగళగిరి మండలం, గుంటూరు డిస్టిక్కి చెందినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈ సమస్యను పరి పరీక్షించి దానికి తగ్గట్టు పరిష్కారాన్ని కనుగొనడం జరిగింది. అదే లవణ భరిత మిశ్రమ పశుగ్రాసం. దీంట్లో వివిధ రకాల వివిధ రకాల పశుగ్రాసాలను కటింగ్ ద్వారా రైతులకు నేరుగా హోమ్ డెలివరీ చేయడమే ఈ పద్ధతి యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి చాలా తక్కువ ధరలో రైతులకు అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క ప్రయోగాన్ని ప్రయోగాత్మకంగా నిరూపించడం జరిగింది. ఒక సూత్రం ఆధారంగా దీనిని కనుగొని నాదెండ్ల బ్రహ్మయ్య గారి సహకారంతో ఈ యొక్క పథకాన్ని ప్రయోగాత్మకంగా రైతులకు అందించాలనేదే వారి యొక్క వారి యొక్క ప్రయోగాత్మక అనుభవ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్. మీరు చూస్తున్నారు Raithu Sodharaa ఛానల్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
నా పేరు శ్రీనివాసరెడ్డి, మా విలేజీ కాజా, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మేము గతంలో వ్యవసాయం చేశాను. ఆ తర్వాత నేషనల్ హైవే మీద దాబా హోటల్ నడిపాము. ఆ తర్వాత సివిల్ కాంట్రాక్టులు చేశాం. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వచ్చాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ అన్ని రకాల మిశ్రమ పశుగ్రాసాన్ని డెవలప్ చేసి పశువులకు అందించాలనేటువంటి ఒక ఆలోచన చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మొదటగా మేము super nepiyar ఒకటే బాగా విస్తృతంగా పెద్ద స్థాయిలో చేసి తక్కువ రేటుకి వాళ్ళకి రైతులకు అందించాలనేటువంటి ఒక ఆలోచన చేసి దాన్ని ఒక ముందు పది ఎకరాలు కల్టివేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ తులసి ర్యాపిడ్ ఫామ్కి సంబంధించి మన నాదెండ్ల బ్రహ్మయ్య గారు హైదరాబాదు షాద్నగర్ ఆయన గారితో మాకు అనేక సంవత్సరాల నుంచి పరిచయం ఉంటాం. అట్లా ఆయన ఇవి ఒక్క సూపర్ నేపియరే కాదు, శ్రీనివాసరెడ్డి headj lusen, అవిస్యా మునగ, స్టైలో హెమటా, స్టైలో స్కాబ్రా, స్టాల్ గ్రేజింగ్ అని ఇంకా అనేక రకాలైనటువంటి పది పన్నెండు రకాల పశుగ్రాసాలు ఉన్నాయి. వాటిని డెవలప్ చేసేటట్టయితే పశువులకి అన్ని రకాల సమగ్రమైనటువంటి దాణా లభించుద్ది.
మనం కృత్రిమంగా వేసేటువంటి తవుడు, మినరల్ మిక్చరు, మధ్యాహ్నం కొబ్బరి పిండి ఇలాంటివి ఏమీ వేయకుండా కేవలం ఈ పశుగ్రాసాల మీదే పది పన్నెండు రకాల గ్రాసాలు, అట్లాగే గ్రీన్ ఫాడర్తో పాటు డ్రై ఫాడర్ అయినటువంటి ఎండుగడ్డి, జనపకట్టె, సొప్ప వీటన్నిటితోటి సమగ్రమైనటువంటి దాణా అందించవచ్చు అని చెప్పి ఆయన సలహా ఇవ్వటం, ఆయన సలహా మేరకు మా దగ్గర కొద్ది మొత్తంలో కోడి పిల్లలకని, నాటు కోడి పిల్లలకని పెంచినటువంటి ఈ ప్రోటీన్ ఫాడర్కి సంబంధించినటువంటి headj lusen, అవిసె మునగ ఇలాంటి గ్రాసాలన్నీ ఉండటం, వాటిని ఈ సూపర్ నేపియర్తో పాటు కలిపి ఆయన చెప్పినటువంటి రేషియో తూచా తప్పకుండా పాటించటం, ఇదంతా కూడా మొన్న ఒకటో అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఈరోజు ముప్పై ముప్పయో తారీఖు వరకు దాన్ని మేము కొనసాగించడం జరిగింది. ప్రయోగాత్మకంగా ఒక నాలుగు గేదెల మీద, పాడి పశువుల మీద ఈ ప్రయోగం చేయడం జరిగింది. మేము ఒకటో తారీఖు మొదలుపెట్టి ఈరోజు ముప్పయో తారీఖు ముప్పై రోజుల కాలంలో ఒక్కొక్క గేదె లీటర్న్నర నుంచి రెండు లీటర్లు పూటకి లీటర్న్నర నుంచి రెండు లీటర్ల చొప్పున పాలు పెరగడం జరిగింది. అట్లాగే ఒక్కొక్క గేదెకి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు దానా, పూర్తిగా దానా అనేటువంటిది తగ్గించేయడం జరిగింది. అట్లాగే వెన్న శాతం అనేటువంటిది కూడా ఒకటిన్నర నుంచి రెండు పర్సెంట్ వెన్న శాతం పెరగటం, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు క్లియర్గా కనిపించినాయి. ఇవన్నీ కూడా రైతులు వాళ్ళ మాటల్లోనే చెప్పడం జరిగింది.
ఈ యొక్క లవణ భరిత మిశ్రమ పశుగ్రాసం వాడినటువంటి యొక్క రైతుల మాటలోనే వారి యొక్క అనుభవాలు తెలుసుకుందాం.
మేము ఈ పశుగ్రాసాలని సప్లై చేసేటువంటి దానిలో భాగంగా సెల్వంతో తమ్ముడు ఈ విధంగా మేము పశుగ్రాసాలని ఒక ట్రస్ట్ ద్వారా మేము ఏర్పాటు చేస్తున్నాం. దీనికి నాలుగు పన్నెండు రకాలైనటువంటి తొమ్మిది రకాల గ్రీన్ ఫాడర్, పచ్చి పశుగ్రాసం, అట్లా బాగా దానా ఖర్చులు తగ్గుతాయి. నువ్వు ఇంత భారీ డైరీ మెయింటైన్ చేసేటప్పుడు ఆ దానా ఖర్చులు తగ్గితే ఇంకా ఈజీగా దీన్ని మెయింటైన్ చేయొచ్చు అని చెప్పి నేను వివరించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, లేదన్నా దీన్ని ఖచ్చితంగా నువ్వు ఒక గేదె మీద ప్రయోగిద్దామని చెప్పి నాతో అనటం, ఆ అన్న ధర్మిలా వెంటనే ఇందులో ఉన్నటువంటి ఈ గేదెని సపరేట్గా దీన్ని కట్టేసి మేము ఇచ్చేటువంటి గ్రాసాన్ని అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా ఇచ్చుకుంటూ రావడం జరిగింది.
చాలా బాగుందండి అది. ఒక గేదె మీద మేము చూసాము, శాతం అనేది ఏడు ఎనిమిది తొమ్మిది అలాగా రోజు రోజుకి అలాగ పెరిగిపోతుంది. మామూలుగా మేము ఫీడింగ్ ఇచ్చినప్పుడు మామూలుగా పచ్చి చెక్క అన్ని వేసినప్పుడు మాత్రం అది అంత శాతం ఉండేది కాదు, ఐదు ఆరు ఆరు లోపల ఉండేది. ఇది పెట్టిన తర్వాత మా చాలా వరకు శాతం అనేది ఎనిమిది పైన ఉంది కానీ ఎనిమిది తగ్గలేదు. చాలా వరకు బాగా నాకైతే నచ్చింది. బాగా చాలా రిజల్ట్ కూడా గేదె కూడా మంచి షైనింగ్ రావటం, బాగా ఎక్కువ ఫీడ్ ఎక్కువ తీసుకోవటం కానీ, బాగా బాగా కలర్ రావటం కానీ, డైరీ బాగా చాలా బాగుంది అది.
మంచి కలర్.
ఒక గేదె వరకు నాకైతే బాగా బాగా నచ్చింది. చాలా ఎక్సలెంట్గా ఉంది ఫీడింగ్ అది అదనమాట.
రాబోయే కాలంలో అన్న ఇచ్చేటువంటి మీ ఫీడ్స్ మొత్తం.
రాబోయే కాలంలో అన్నాయి మొత్తం కంపల్సరీ మీ డైరీ మొత్తం దీన్నే నేను చేద్దాం అనుకుంటున్నాను. ముందు ఇప్పుడు ట్రయల్ వరకే జరిగింది, కాబోయే ఇంకా కంటిన్యూగా మొత్తం యాభై గేదెలు కంపల్సరీగా మొత్తం ఇదే నేను పెట్టబోతున్నాను.
చేసుకోండి అని ఇచ్చిన దగ్గర నుంచి గేదె బాగానే, మాది అంతకుముందు ఓ పూట ఇస్తుంది, అప్పటి నుంచి ఓ పూట తన్నకుండా ఇచ్చేస్తుంది పాలు, ఇక తగ్గకుండా ఐదు లీటర్లు ఇచ్చేస్తుంది. అది వరకు ఒక పూట పడ్డాక ఇది వరకు ఈతకి తగ్గిపోయేది. ఈ మేత మేపిన దగ్గర నుంచి తగ్గలా పాలు. నాలుగు రోజులు కొలవండి కొలిచిన చూడమన్నాడు, కొలిసినా కూడా పాలు తగ్గల, బాగానే ఇస్తుంది. గేదె బాగా నునుకొచ్చింది, ఎన్న శాతం కూడా వస్తుంది, బాగుంది. మాకు మాత్రం బాగుంది. ఆ మేత ఏమో సగం తింటున్నాయి, సగం వదిలేస్తున్నాయి. ఇది మాత్రం పీసు బానీయకుండా శుభ్రంగా తింటున్నాయి. మాకు మాత్రం హాయిగా ఉంది. నలభై సంవత్సరాల నుంచి మేపుతున్నాం మేము గేదెలు, ఇంత సుఖం లేదు. అది అదంతా వదిలేస్తాయి, అట్లా కోసుకొచ్చింది మేత ఉందని కోసుకొస్తున్నాము, అట్లా వదిలేస్తున్నాయి. ఇచ్చిన మేతే సరిపోతుందండి.
రాజండి మాది మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. నా పేరు శ్రీనివాసరెడ్డి. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి గేదెలు మేపుతున్నామండి. మాకు శ్రీనివాసరెడ్డి గారు మేత ఉందని చెప్పారండి. చెబితే సరే ట్రైల్ చూద్దామని ఒక నెల ఇస్తానన్నాడు. మేము అంతకుముందు రోజు నాలుగు కిలోలు తవుడు, నాలుగు కిలోలు మిక్చరు, కొబ్బరి పిండి రెండు కిలోలు, మధ్యాహ్నం ఇవన్నీ వేసేవాళ్ళమండి. ఇప్పుడు కేవలం యాభై కిలోలకే అప్పుడు ఇచ్చే పాలు ఆరు లీటర్ల పాలు ఇప్పుడు ఇస్తుందండి ఈ మేతకి కేవలం. మాకు ఇప్పుడు రోజు నాలుగైదు మోపులు మేత కోసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు మేత కూడా కోసుకొచ్చే పని లేదు. కేవలం డెబ్బై రూపాయలకే పని అయిపోతుంది. రోజు రెండు మాటలు వేసేవాళ్ళం. ఇప్పుడు ఒకసారి కూడా దానా లేదు. ఇక నేల మీద వారికి ఒక గుప్పెడు తవుడేస్తున్నాం. రెండు పూటల మీద రెండు గుప్పెళ్ళ తవుడేస్తున్నాం. అప్పుడు ఇచ్చే పాలు ఇప్పుడు ఇస్తుంది. శాతం ఎన్న శాతం కూడా పెరిగింది ఇప్పుడు. అప్పుడు ఆరు ఆరు ఉండేది ఎన్న శాతం, ఇప్పుడు ఎనిమిది తొమ్మిది వచ్చింది ఎన్న శాతం. రోజు మూడు వందల రూపాయలు చిల్లర అయ్యేది మేత కాకుండా. తవుడు కానీ మిక్చర్ కానీ కొబ్బరి పిండి కానీ మధ్యాహ్నం కానీ రోజు మూడు వందల రూపాయలు ఖర్చు దానానే అయ్యేది. ఇప్పుడు దానా లేదు, మేత లేదు. ఈ మేత ఓన్లీ మేతతోనే ఖర్చు లేదు. ఇక డెబ్బై రూపాయలు ఖర్చు ఇక మొత్తం. ఒక్కొక్క గేదెకి వచ్చేపాటికి నెలకే ఏడెనిమిది వేలు అవుతుంది ఖర్చు, మేత కానీ దానా కానీ మొత్తం. ఇప్పుడు మేము ఇది లెక్క చూస్తే మాకు వచ్చేపాటికి పదిహేను వందలు రెండేళ్ళతో అయిపోతుంది. ఇంట్లో పాలు ఇచ్చింది కానీ అంటే తర్వాత పాలు ఇట్లా ఈ మేత మొదలేసిన కాడి నుంచి పాలు పెరిగింది. ఈ కూడా పాలు పెరిగింది గేదె. ఇంతకుముందు గేదె పాలిపోయిందండి బాగా ఎర్రగా. ఇప్పుడు ఈ మేత మొదలేసిన కాడి నుంచి నల్లగా షైనింగ్ వచ్చింది, బాగా నిగనిగలాడుతుంది గేదె కూడా, బాగుంటుంది.
బాగా ఎంటుకలు కూడా ఊడిపోయి బాగా నల్లగా నిగనిగలాడుతుంది గేదె. మేత వల్ల మాకు ఏరియా పొలం పనులు చూసుకుంటున్నాం, బాగా తేలికగా ఉంది మాకు. ఇది వేసి రెండు మూడు మాటలు మేపి మేము పొలంకి వెళ్ళి సాయంత్రానికి వచ్చి పాలేలకు వచ్చి నీళ్లు పెట్టుకుంటే మాకు తేలికగా ఉంటుంది. అంతకుముందు అచ్చంగా ఈ గేదెల పని పద్దాకులు పచ్చి మేత తెచ్చుకొని ఎండు మేత తెచ్చుకొని పని సరిపోయేది.
చెప్పడం జరిగింది. ఈ విధమైనటువంటి ఈ గ్రాసాన్ని, ఈ ఫీడ్ని రాబోయే కాలంలో మినిమం రేపు జనవరి ఆఖరికి ఒక యాభై గేదెలకి ఈ మిశ్రమ దాణాన్ని ఇవ్వాలని, అట్లాగే జూలై ఆగస్టు నాటికి ఒక ఐదు వందల గేదెలకి దీన్ని డెవలప్ చేయాలని, అట్లాగే వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి దాదాపు రెండు వేల గేదెలకి ఈ రకమైనటువంటి ఈ పది రకాలైనటువంటి మిశ్రమ పశుగ్రాసాన్ని అందించి పాడి పరిశ్రమకి పెరుగుదలకి మంచి ఉన్నటువంటి అవకాశాలని వినియోగించి రైతులకి ఉపయోగపడాలనేటువంటి దాంతో మేము ఈ కార్యక్రమాన్ని బ్రహ్మయ్య గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందని గర్వంగా చెప్తున్నాను. రెండు వేల గేదెలకి పశుగ్రాసం సప్లై చేయడం అంటే దాదాపుగా మూడు నుంచి ఐదు వందల ఎకరం పొలం కావాలి. అట్లాగే దానికి అయ్యే ఖర్చు చూసుకుంటే దాదాపు అది ఒక కోటి రూపాయలు అవుద్ది. అది కాకుండా లేటెస్ట్ టెక్నాలజీ అంటే ఈ మేత కటింగ్ చేయటం, చాపింగ్ చేయటం, ఈ ఇదంతా కూడా లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించేటట్టయితే షెడ్లు కానీ వెహికల్స్ కానీ టోటల్గా రెండున్నర నుంచి మూడు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఇదంతా కూడా రాబోయేటువంటి ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల లోపు ఈ ప్రాజెక్ట్ అంతా కూడా పూర్తి చేసి రెండు వేల గేదెలకి రెండున్నర మూడు కోట్ల రూపాయల ఎక్విప్మెంట్ తోటి, అట్లాగే మూడు వందల నుంచి ఐదు వందల ఎకరాల పొలంతో కల్టివేషన్ చేసి ఈ విధమైనటువంటి మంచి ఫలితాలని రైతులకు అందించాలనేటువంటిది మా లక్ష్యం.
ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.